దొరసానిపల్లె గ్రామస్తులందరికీ నమస్కారము. ఈరోజు మాకు లభించిన ఈ అపూర్వమైన స్వాగతానికి మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా నాన్నగారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరికీ, ఈ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. ఈ చైతన్యము, ఈ అపూర్వమైన స్వాగతాన్ని చూస్తే డెఫినెట్గా రాబోయే తెలుగుదేశం ప్రభుత్వమే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. ఈ అవినీతి, అసమర్థ పాలన అంతమొందించడానికి రోజులు దగ్గరికి వచ్చినాయనేది అర్థమైపోతా ఉంది. ఈ ఉత్సాహాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేసి మనం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తీసుకొచ్చి మన భవిష్యత్తును, మన భవిష్యత్ తరాల వారి భవిష్యత్తును కూడా మనం బాగుపరుచుకునేదానికి అవకాశాన్ని కలగజేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన నుంచి ఆయన చేసిన మొట్టమొదటి ప్రగతి ఏంటంటే ప్రజావేదికను కూలగొట్టడం. కూలగొట్టడంతో విధ్వంసంతో స్టార్ట్ స్టార్ట్ అయింది ఆయన పరిపాలన. కాబట్టి ఆ మొదటి రోజు నుంచే తిరోగమనంతో స్టార్ట్ అయిపోయింది. అంటే వెనుక వెనకబాటుతనంతో మనం దాదాపు పదేళ్ల కాలం వెనకబడిపోయినాం ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల. అట్లీస్ట్ ఇప్పుడైనా మనం మేల్కొని, ఇప్పుడు మన తప్పు తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అధికారంలోకి తెచ్చుకుంటేనే మళ్ళీ మన రాష్ట్రము అభివృద్ధి బాటన పడుతుంది. మళ్ళీ మన అభివృద్ధిని, మన పిల్లలకు భవిష్యత్తుకు మనము మంచి బాటలు వేయగలుగుతామని తెలియజేసుకుంటూ మీ అందరినీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి తెలుగుదేశం పార్టీని విజయవంతం విజయం కల్పించాల్సిందిగా కోరుతున్నాను.